ఈ వేసవిలో రోళ్లు బద్దలవ్వాల్సిన రోహిణీ కార్తె రానున్న నేపథ్యంలో వాతావరణం చల్లబడడం ఊరటనిస్తోంది. ప్రత్యేక కథనం. తీవ్రమైన వడగాడ్పులతో అల్లాడిన రాష్ట్ర ప్రజలకు ఊరటనిచ్చేలా ప్రస్తుతము వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా కోస్తాంధ్రను ఆనుకుని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. ఆగ్నేయ బంగాళాఖాతం నుంచి దక్షిణ కోస్తా, రాయలసీమ మీదుగా కర్ణాటక వరకు, మధ్యప్రదేశ్ నుంచి మరఠ్వాడా, కర్ణాటక మీదుగా రాయలసీమ వరకు వేర్వేరుగా ఉపరితల ద్రోణులు విస్తరించాయి. వీటి ప్రభావంతో సముద్రం నుంచి వచ్చే తేమ గాలులు, వాయువ్య భారతం నుంచి వీచే పొడి గాలుల కలయికతో రాష్ట్రంలో పలుచోట్ల సోమ మంగళవారాల్లో ఉదయం ముసురు వాతావరణం నెలకొంది. తర్వాత పిడుగులు, ఈదురుగాలులతో వర్షాలు కురిశాయి. బుధవారం రాయలసీమలో పలుచోట్ల, కోస్తాలో ఎక్కువ చోట్ల వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మంగళవారం బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, కడప, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో భారీ వర్షాలు, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, ఉభయ గోదావరి, కోనసీమ, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడతాయని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. నైరుతి రుతుపవనాల విస్తరణకు అరేబియా సముద్రం, బంగాళాఖాతంలో వాతావరణం అనుకూలంగా మారింది. రానున్న రెండు రోజుల్లో దక్షిణ బంగాళాఖాతం నుంచి ఈశాన్య బంగాళాఖాతం మధ్య గల మరిన్ని ప్రాంతాలకు విస్తరించనున్నాయి. కాగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన కర్ణాటకకు ఆనుకుని అరేబియా సముద్రంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడనుంది. దీని ప్రభావంతో ఇరవై రెండున తూర్పు మధ్య అరేబియా సముద్రంలో అల్పపీడనం ఏర్పడి తర్వాత ఉత్తరంగా పయనిస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. మే ఇరవై ఏడవ తేదీన కేరళను నైరుతి రుతుపవనాలు తాకుతాయి. రానున్న రెండు మూడు రోజులు భారీ వర్షాలు గాని, ఆకాశం మేఘావృతమై ఈదురుగాడ్పులు వీచే పరిస్థితి గాని ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, ఉరుములు మెరుపులతో వాతావరణం ఉంటుందని తెలిపారు. పిడుగులు పడే అవకాశాలు ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. హోర్డింగ్స్, చెట్ల క్రింద శిథిలావస్థలో ఉన్న నివాస గృహాల వద్ద నిలబడి ఉండరాదని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ప్రజలు టోల్ ఫ్రీ నెంబర్లను ఉపయోగించుకోవాలని కోరుతున్నారు.
వన్ జీరో సెవెన్ జీరో మరియు one one two toll free నెంబర్స్కు call చేసి సహాయం పొందవచ్చునని అంటున్నారు. Mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏమైనా సమస్యలు వస్తే cell phone seven zero nine three nine one two six five three కానీ land phone zero eight six four five two nine five one nine టూని కానీ సంప్రదించాలని కోరుతున్నారు. గృహాల్లో కూడా విద్యుత్ పరికరాలతో జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నారు. ఏసీ మిషన్స్, ఫ్రిడ్జ్లు, టీవీల విషయంలో తగు జాగ్రత్తలు పాటిస్తే అవి కాలిపోకుండా ఉంటాయని అధికారులు అంటున్నారు. వర్షాలు ఉన్నా లేకున్నా ప్రతి కుటుంబం తమ విద్యుత్ కనెక్షన్స్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. వైరింగ్ చేసి ఎంతకాలమైంది, స్విచ్ బోర్డ్స్ ఎలా ఉన్నాయి, వర్షం వచ్చే చోట మెయిన్ స్విచ్లు, మీటర్లు ఉంటున్నాయా, ఎర్త్ సవ్యంగా ఉందా లేదా అనే స్పృహ ఉండాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. క్వాలిఫైడ్ ఎలక్ట్రీషియన్స్తో ఇంట్లోని విద్యుత్ తీరుతెన్నులను చెక్ చేయించుకోవాలని కోరుతున్నారు. రైతులు కూడా తమ పంటల విషయంలో వ్యవసాయాధికారుల సలహాలను పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.